అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు ఆదేశానుసారం భారతదేశ సౌభాగ్యం కోసం భారతదేశంలో మంచి నాయకత్వంతో నరేంద్ర మోడీ గారు ఎన్డీఏ కూటమి ఈ యొక్క ప్రస్తుత పరిస్థితులన్నింటిని అధిగమించాలని, ఏదైతే ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ వివిధ పారామిలిటరీ బలగాలు ఉన్నాయో పాకిస్తాన్కి మనకి ఉన్నటువంటి ఈ యొక్క వార్ ఏదైతే ఉందో దానిలో మన సైనికులందరికీ ఆయురారోగ్యాలు, శక్తి సామర్థ్యాలను ప్రసాదించాలని శక్తి షణ్ముఖ టెంపుల్స్ అన్నీ కూడా దర్శించి పూజలు, యజ్ఞాలు, అదేవిధంగా అభిషేకాలు చేసి అందరినీ కూడా రక్షించాలని చెప్పి, దేశం సుభిక్షంగా ఉండాలని, దేశంలో ఎలాంటి ఇబ్బందులు రాకూడదని, యుద్ధ వాతావరణం లేకుండా ప్రశాంతంగా ఉండాలని ఈ యొక్క ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశానుసారం రాజానగరం నియోజకవర్గం తూర్పుగోదావరి జిల్లా నుండి నూట యాభై మంది జనసేన నాయకులతో ఈ రోజున శ్రీ జ్ఞాన ప్రసూనాంబికాదేవి సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామి వారిని దర్శించి పూజలు చేసి అభిషేకాలు చేసి రావడం జరిగింది. స్వామివారిని ఉప ముఖ్యమంత్రి వర్యుల ఆదేశానుసారం ఈ యొక్క సైనిక బలగాలన్నింటికీ శక్తి సామర్థ్యాలు ఇవ్వాలని, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశం అన్నింటా విజయాలు సాధించాలని, ఆర్థిక అభివృద్ధి సాధించాలని మనస్ఫూర్తిగా స్వామివారి అమ్మవారిని వేడుకొని ఇప్పుడు షష్ఠ షణ్ముఖ టెంపుల్ దర్శనంలో భాగంగా ఘాటికి బయలుదేరుతున్నాం. ఈ యొక్క దేవస్థానం యొక్క ఈవో గారు, దేవస్థానం యొక్క అధికారులందరూ కూడా పూర్తి స్థాయిలో సహకరించి ఏదైతే ఉప ముఖ్యమంత్రి గారి సంకల్పం ఉందో దాన్ని పూర్తి స్థాయిలో సహకరించినందుకు ఈ యొక్క కాళహస్తీశ్వర స్వామి వారి దేవస్థానం యొక్క అధికారులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి ఉప ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం ఈ యొక్క గుడిని దర్శించుకున్నటువంటి ఈ యొక్క జనసేన నాయకులందరూ కూడా చాలా సంతోషిస్తున్నారు. ఉప ముఖ్యమంత్రి గారి పేరుతో దేశ సౌభాగ్యం కోసం మమ్మల్ని కూడా భాగస్వాములు చేయడం మా అదృష్టం అని చెప్పి జనసేన నాయకులందరూ కూడా ముక్తకంఠంతో చెప్తున్నందుకు వాళ్ళకు కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు.